ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ఓం పితృదేవతాభ్యో నమః. మనం ఈరోజు గురువు జనవరి ఒకటో తేదీ నుంచి వక్రగతి పోయి స్ట్రైట్ అవుతున్నాడు. ఈ యొక్క గురువు వక్రగతి వెళ్ళిపోయి అది సవ్యగతిలోకి వస్తున్నందుకు అక్కడ ఒక ఐదు నెలల పాటు ఉంటాడు గురువు మేషరాశిలో ఉంటూ ఏ ఏ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడు. అలాగే గురురాశుల్లో రాహు ఉన్నాడు. ఈ గురురాశుల్లో ఉన్న రాహు గురుచండాల యోగాన్ని ఏర్పరిచినందుకు ఎటువంటి ఫలితాలు జరుగుతాయి. అక్కడ గురుచండాల యోగం జరుగుతూ ఉంటే ఇక్కడ కేతువు కన్యారాశిలో ఉన్నాడు. సో ఈ కాంబినేషన్ అనేటువంటిది మీకు ఎటువంటి ఫలితాలను ఇవ్వనుంది ప్రతి రాశి ఆ ప్రతి లగ్నం వారికి. వీటి మూలంగా దేశకాల పరిస్థితులు ఎలాంటి మార్పులు వస్తాయి, పర్సనల్గా అసలు మీరు ఎటువంటి వాటిల్లో బాగుంటుంది, ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి, ఏ పరిహార మార్గం చేసుకోవాలి అనేటువంటిది ఒక్కొక్క లగ్నరీత్యా తెలుసుకుందాము. లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. మీన లగ్నము మీనరాశి. మీనం వారికి లగ్నం తెలిస్తే లగ్నము, లేదా రాశి తెలిస్తే రాశి నుంచి చూసుకోండి. ఇక్కడ ఏమి కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. రెండవ స్థానము అంటారు, అంటే ధనస్థానము. ధనస్థానంలో ఎప్పుడైతే గురువు యొక్క సంచారం జరుగుతుందో మీనం వారికి ధనం రావడానికి ఉండే స్కోప్స్ని ఆయన యాక్టివ్ చేస్తాడని అర్థం. ఇక్కడ కూర్చుంటే డబ్బులు రావడం అని కాదు. ధనం ఏ దేని ద్వారా వస్తుంది మనకి? ఒక ఉద్యోగము, వ్యాపారము, ఒక సర్వీసెస్, దాని ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి ఇక్కడ ఉండే గురువు లైఫ్లో మనం ఏదైతే ప్రయత్నం చేస్తున్నామో, ముఖ్యంగా రవిరాశుల్ని వీక్షిస్తున్నాడు కాబట్టి సర్వసాధారణంగా ఎవరైతే మీనరాశిలో ఆరు మీన లగ్నంలో జన్మిస్తారో, ముఖ్యంగా మీన లగ్నంలో జన్మిస్తారో, మీకు తండ్రితోని లేదా గవర్నమెంట్తోని లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్తోని పుత్రులతోని ఈ సెట్ ఆఫ్ కర్మ లింకప్ అయి ఉంటుంది. అంటే వీళ్ళ జన్మే ఏదైనా ఒక government related or father related వాళ్ళకి మీరు ఏదైనా చేసి పెట్టడం, లేదా ఫాదర్ ద్వారా మీరు ఏదైనా పొందడం, లేదా గవర్నమెంట్కి మీరు ఏదైనా బాకీ ఉండడం, లేదా గవర్నమెంట్ ద్వారా మీరు ఏదైనా పొందడం. It's depend on మీ యొక్క పర్సనల్ చార్ట్. బట్ మీన లగ్నం వారికి ఈ యొక్క గురువు ఉద్యోగ అవకాశాలని, ప్రభుత్వ సంబంధించిన యోగాల్ని, ప్రభుత్వం మూలంగా కలిగేటువంటి ఒక మంచి లబ్ధిని, ఉద్యోగంలో అవకాశ కొత్త అవకాశాలని, అందులో ముఖ్యంగా టీచర్స్, లాయర్స్, కన్సల్టెన్సీ సెంటర్స్ నడిపేటువంటి వారికి, ఇట్లాంటి వారికి కొత్త అవకాశాలు ఇస్తున్నాడు ఇక్కడ. అలాగే దీంతో పాటు రాహు రాశిలో సంచరిస్తున్నాడండి. గురురాశిలో రాహు సంచరిస్తూ గురుచండాల యోగాన్ని ఇస్తున్నాడు రాశికి. మరి దీని ఏమిటి అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే రాహు గనక రాశిలో సంచరించేటప్పుడు ఇమాజినేషన్స్ని పెంచుతాడు. జరగనిది ఏదో జరుగుతుంది అనేటువంటి ఒక ఊహని, గోరంత జరిగితే కొండంత జరుగుతుందేమో అనేటువంటి భావనని, ఒక విషయం జరిగినప్పుడు దానివల్ల వచ్చే పరిణామాలు చాలా తక్కువ ఉంటాయి ఒక్కోసారి, కానీ ఎక్కువ ఉంటాయేమో దీని పరిణామాలు అనేటువంటి ఒక ఊహాజనితమైనటువంటి ఆలోచనని క్రియేట్ చేస్తుంటాడు. కాబట్టి ఈ యొక్క విషయంలో కొంత జాగ్రత్తగా ఉంటూ, ముఖ్యంగా గురువు నుంచి అంటే జీవకారకుడి నుంచి ఆరులో కేతు సంచారం జరుగుతుంది. కాబట్టి పార్ట్నర్స్, అది లైఫ్ పార్ట్నర్ కావచ్చు, జీవిత మన బిజినెస్ పార్ట్నర్స్ కావచ్చు, వీరి విషయంలో చాలా జాగ్రత్తగా ఒకటికి వంద సార్లు ఆలోచన చేసుకుంటూ మీరు అడుగు ముందుకు వేయండి. మీరు తొందరపడి గనక మీరు అడుగు ముందుకు వేశారా ఇది ప్రాబ్లమాటిక్ అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. తొందరపడి అస్సలు వేయకండి అడుగు. ఎందుకు అంటే ఇది seventh house Ketu, separation planet అంటారు కేతువుని. సెపరేషన్ ప్లానెట్, అట్లాగే ఎండింగ్ చేసేటువంటి ప్లానెట్, మోక్షాన్ని ఇచ్చేటువంటి ప్లానెట్, జ్ఞానాన్ని ఇచ్చేటువంటి ప్లానెట్, ఉన్నతమైనటువంటి ఆలోచన ఇచ్చేటువంటి ప్లానెట్గా చెప్తూ ఉంటారు. అంటే ఒక ఇన్డెప్త్ అనాలిసిస్, ఇన్డెప్త్గా లేకపోతే ఒక ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లే ప్లానెట్ is Ketu. ఎందుకంటే వైరాగ్యాన్ని, మోక్షాన్ని వాటిని ఇచ్చే ప్లానెట్, కంప్లీట్నెస్ని ఇచ్చే ప్లానెట్ is Ketu. ఇక్కడ ఏమవుతుందంటే మీరు దైవ సంబంధించిన వాటి కోసం వెళ్ళే విషయాల్లో అద్భుతంగా ఇస్తారు, కానీ లౌకికమైనటువంటి విషయాలకు మాత్రం ఆయన సపోర్ట్ చేయడు కేతు. అంటే ఒక మ్యారేజ్ లౌకిక సంబంధించిన విషయం, ధర్మబద్ధంగా తీసుకెళ్తే that is different మళ్ళీ. కాబట్టి మ్యారేజెస్, పార్ట్నర్షిప్స్ విషయంలో చాలా కేర్గా ఉండండి. నిత్యము దుర్గా మరియు రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోండి. మ్యారేజ్ వాటిలోకి ఎంటర్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా గణపతి ఆరాధన చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. మరి ఈ గురువు మేషంలో ఉన్నందుకు, రాహు మీనంలో ఉన్నందుకు, కేతు కన్యారాశిలో ఉన్నందుకు దేశకాలమాన పరిస్థితుల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి చూసుకున్నట్లయితే, ఇప్పుడు మనం డిసెంబర్ మాసంలో చెప్పుకుంటున్నాం, జనవరి రాబోయేది ఎటువంటి వస్తాయి అంటే, కొత్త వైరస్ లేదా విజృంభిస్తున్నాయని కొంచెం అలర్ట్గా ఉండాలని. ఎందుకంటే ఈ గురువు ప్రజెంట్ అయితే వక్రగతిలో ఉన్నాడు, స్ట్రైట్ జనవరి ఒకటి నుంచి అవ్వబోతున్నాడు. ప్రస్తుతం ఎప్పుడైతే వక్రగతిలో ఉన్నాడో మనకు ఒక మూడేళ్ల క్రితం ఏదైతే అప్పట్లో మనకి కోవిడ్ ఆర్ కరోనా వచ్చి ఇబ్బంది ఎలా ఉందో అటువంటి సిమ్టమ్స్ కొంచెం ఇబ్బందినిస్తుంది, కొద్దిగా, ఎక్కువ కాదు. అప్పట్లో ఓ మొత్తం మూసేసుకొని నెలల నెలల తరబడి ఇంట్లో ఉండడం, అన్నీ బంద్ అయిపోవడం, అసలు రోడ్డు మీద తిరగకపోవడం అట్లా ఏం కాదు. కానీ కొంత దాని ప్రభావం కొంత ఉంటుంది. ఏది ఈ గురువు వక్రగతి ఉన్నంతకాలం. వక్రగతి అయిపోయాక దాని ప్రభావం కొంత తగ్గుతుంది. ఎందుకంటే ఈ రాహుకేతువుల మధ్యలో కాలానికి మోక్షానికి కారకులైన రాహుకేతువు మధ్యలో ఈ గ్రహాలన్నీ పడున్నాయి. ఎప్పుడైతే జనవరి పదిహేను వస్తుందో, ఒకటో తేదీ వస్తుందో, మనం ఈ డిసెంబర్ మాసంలో చెప్పుకుంటున్నాం కాబట్టి ఒకటో తేదీ వస్తుందో, అప్పుడు ఏమవుతుంది అంటే కొంచెం గురువు వక్రగతి ఎప్పుడైతే పోతుందో ఈ సిమ్టమ్స్ అనేవి కొంచెం కంట్రోల్ అవుతాయి. కానీ ఈ ఆరోగ్యాన్ని ఇచ్చే కారకుడు రవి అక్కడే ఉన్నాడు కదా, అందుకని ఈ రవి బయటకు వచ్చేదాకా, అంటే ఈ రాహు నుంచి బయటపడాలి. రవి ఎప్పుడు బయటపడతాడు ఆయన అంటే ఏప్రిల్ పద్నాలుగవ తేదీ బయటకు వస్తాడు ఆయన. కాబట్టి ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు ఈ, ఎందుకంటే సర్వసాధారణంగా ఇది ఒక రోజులో పోయేది కాదండి. ఇది ఇది మన కరోనా ఎఫెక్ట్ ఏదైతే మూడేళ్ల క్రితం వచ్చింది, ఇది ఒక పదేళ్ల పాటు జరిగేటువంటి ఇది ఒక జర్నీ. ఇది ఇది ఒక టెన్ ఇయర్స్ జర్నీ చెప్పాలంటే. ఈ టెన్ ఇయర్స్లో అప్పుడప్పుడు వస్తుంది, విజృంభిస్తుంది, ఏదో వచ్చేస్తుంది, మళ్ళీ పోతుంది, ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అంటే ఇంకొక సెవెన్ ఇయర్స్ పాటు ఇవి జరుగుతూ ఉంటాయి చెప్పాలంటే. సెవెన్ ఇయర్స్ కంటే చెప్పాలంటే ఇంకొక ఫైవ్ ఫోర్ ఇయర్స్ అనుకోండి ఇంక బలంగా అంటే. కాబట్టి ఏంటి ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో, ప్రజెంట్ ఉన్నటువంటి ఈ గ్రహస్థితి ఏదైతే ఉందో, ఇందులో జీవుడు స్ట్రైట్ అయినప్పుడు మంచి ఫలితాలు వస్తూ, రవి కూడా బయటపడ్డప్పుడు కొంచెం దీని నుంచి కంట్రోల్ అనేటువంటిది వస్తుంది. దీని తర్వాత రాహు మీనంలో ఉన్నాడు అనుకుంటున్నాం. దేశకాల పరిస్థితుల్లో చూడండి, రాహు మీనంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే దీన్ని గురు చండాల యోగము అంటారు. గురు చండాల యోగము. ఎప్పుడైతే గురు చండాలం జరుగుతుందో ఇక్కడ జరిగేటువంటిది ఏమిటి, గురువు అనే గ్రహం రాశి మీద రాహు సంచారం జరుగుతుంది. దీనివల్ల కొన్ని కొన్ని రకాల అంటే ఏ ప్రొఫెషన్స్లో అయితే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలనేటువంటి సూచిస్తుంది పర్టికులర్గా. ఎవరు అంటే పర్టికులర్గా పాయింట్ నెంబర్ వన్, ఈ గురుత్వ సంబంధించిన వృత్తుల్లో ఉన్నటువంటి వారు. గురుత్వ వృత్తులు అంటే ఇక్కడ లాట్ ఆఫ్ సెక్టార్స్ ఉంటాయి. ఇందులో ఒకటి ఈ గురుత్వం అంటే ఎవరికైనా గైడ్ చేసేవాళ్ళు, పౌరోహిత్య రంగాల్లో ఉన్నటువంటి వారు, ఈ జ్యోతిష్య రంగాల్లో ఉన్నటువంటి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే లాయర్లు, జడ్జిలు, ఈ లాయర్లు, జడ్జిలు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే వీళ్ళు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. అండ్ టీచర్స్, కన్సల్టెన్సీ సెంటర్స్ వాళ్ళు, కన్సల్టెన్సీస్ నడిపేటువంటి వారు. ఎందుకంటే ఈ గురురాశుల్లో రాహు ఉన్నాడు, it's most powerful combination ఇది. ఇది బాగా అర్థం చేసుకోండి. కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మరి గురువు అంటే కేవలం వీళ్ళేనా అండి, మిగతా మనుషులు కాదా అంటే ఖచ్చితంగా మనకి నాడీ astrology లో చెప్తుంది ఏమిటి అంటే, గురువు అంటే జీవులు. ఈ జీవులు మీద రాహు సంచారం జరుగుతుంది. అందుకే చూడండి, ఎవరైనా జాతకం తీసుకున్నప్పుడు గురు రాహులు కలిస్తే గురుచండాల యోగం ఉందండి అంటారు. అంటే ఇప్పుడున్న కాలమాన పరంగా గురుచండాల యోగానికి చంద్రుడు కనుక కలిస్తే వాళ్ళు విదేశీ యోగాలకు వెళ్తారు, అంటే విదేశాల్లో జీవించడం జరుగుతూ ఉంటుంది. అయితే మరి ఈ కాంబినేషన్ ఎట్లా తీసుకోవాలి, అసలు దీని నుంచి బయటపడడం ఎట్లాగా, ఈ కాంబినేషన్ మనకేం చెప్తుంది? అలాగే కేతు వారిలో ఉన్న కేతు ఏం చెప్తున్నాడు అంటే, కన్యారాశిలో ఉండే కేతు ఏం చెప్తున్నాడు అంటే, కన్యారాశిలో ఉండే కేతు వెరీ క్లియర్గా దేశకాలమాన పరిస్థితుల్లో ఏం చెప్తున్నాడు, మనం ఇప్పుడు ఇండియాలో ఉన్నాము అండ్ హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి ల్యాండ్ హౌస్లో ఉన్నాడు కేతు వెళ్ళి, కాబట్టి ల్యాండ్స్ విషయంలో ఏమి కంగారేం పడకండి, ఒక సంవత్సరంన్నర వరకు కొంచెం స్ట్ర స్టెబిల్డ్గా ఆగుంటాయి రేట్స్ అనేటువంటి చూపిస్తుంది. అలాగే ఈ రాహు ఇక్కడ ఉన్నందుకు అందరూ కూడా దేవతా అనుగ్రహంతో పాటు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా పితృదేవతలకు చేసుకోవాలి. అదేవిధంగా మనకి కలియుగంలో కలౌ చండీ వినాయక అంటారు. అంటే చండీని వినాయకుడిని ఎక్కువగా చేసుకోవాలండి ఈ కలియుగంలో. అంటే గణపతి యొక్క ఆరాధన, అదేవిధంగా చండీ పారాయణము, ఇవి గనక చేసినట్లయితే ఈ కాలములో ఉన్న చూసారా, ఈ కాలసర్పము ఉన్నటువంటి అధిక గ్రహాలు కాలంలో ఉన్నప్పుడు ఈ కాలంలో జరిగే విపత్తుల నుంచి జీవులు కాపాడబడతారు. అంటే ఏమీ లేదండి, చేయడం ఆరాధన చేయడం. చాలామంది అంటారు ఏమండి ఆరాధన అన్నారు ఏం చేయాలి, ఎందుకంటే నార్మల్గా ఉండే లేమ్యాన్కి అర్థం కాదు ఆరాధన అంటే. సింపుల్గా ఏం లేదు, మీరు చేసే ప్రతి పని కూడా ఒక గణపతిని తలుచుకుంటూ చేయండి. లేదా ఉదయం పూట చక్కగా ఓ పది నిమిషాలు కూర్చొని ఓం మహాగణాధిపతయే నమః అనుకుంటే అక్షింతలు వేయండి గణపతి దగ్గర, సరిపోతుంది. చండీ పారాయణం యూట్యూబ్లో పెట్టుకొని చక్కగా వినండి, దాని అర్థం తెలుసుకోండి. అసలు చండీ పారాయణం అంటాం కదా, చండీ పారాయణంలో అసలు ఏమిటి అనేది ఒక అర్థం ఉంటుంది, మీనింగ్ ఉంటుంది దానికి. యూట్యూబ్లో బోల్డ్ అంత స్టఫ్ ఉంది దానికి, అది వినండి. వింటే ఏమవుతుందంటే మన కర్మలన్నీ కూడా దైవ సంబంధించినటువంటి అనుగ్రహం ఎప్పుడైతే కలుగుతుందో ఒక బ్యాడ్ కర్మలోకి వెళ్ళాల్సింది మనం బయటపడిపోతాం. ఇది ఖచ్చితంగా చేయండి. దుర్గాదేవి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్తుండండి, గణపతి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్తుండండి. ఈ కాలంలో జరిగేటువంటి ఈ యొక్క స్థితి నుంచి మీరు బయటపడతారు. మీ అందరూ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. శ్రీమాత్రే నమః.